ఛానల్లో అందరికీ ఉపయోగపడే వంటకాలు, మంచి మాటలే ఉంటాయి. అలాగే మంచి మంచి దేవస్థానాలు కూడా చూపించడం జరుగుతుంది. ముందుగా అయితే మంచి మంచి ఇన్ఫర్మేషన్ల కోసం, ఉపయోగపడే వీడియోల కోసం మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, పూర్తి వీడియోని చూడండి. ఈరోజు మీ అందరికీ అలాగే నాకు కూడా ఉపయోగపడే ఒక రెసిపీని రెడీ చేస్తున్నా. ఉసిరికాయ పుదీనా నిల్వ పచ్చడి చేస్తున్నా. వివిధ రకాల కాంబినేషన్తో మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే పుదీనా కాంబినేషన్తో చేస్తున్నాను. అద్భుతమైన రుచితోటి ఆరోగ్యకరంగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా చేసేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ చేస్తూ చెప్పేస్తాను, చూసేయండి. స్టార్ట్. ముందుగా ముందుగా అయితే పుదీనా రెండు కట్టలు తీసుకున్నాను, పెద్ద కట్టలు. శుభ్రంగా కడిగేసి ఇట్లా వడగినికి వేసి పెట్టాయలు కూడా చక్కగా కడిగి తడి అది తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను అనమాట. అలాగే కావాల్సినంత మెంతిపిండి, ఆవపిండి, అలాగే త్రీ మ్యాంగో కారం. త్రీ మ్యాంగో కారం అయితేనే ఈ పచ్చడికి బాగుంటుంది. అలాగే సాల్ట్ తగినంత చూసి వేసుకుందాము. ముందుగా అయితే శనగ నూనె పెట్టేశాను. శనగ నూనె వచ్చేసి నేను ముప్పావు కేజీ తీసుకున్నాను. ఎందుకంటే నేను ఉసిరికాయలు కేజీ తీసుకున్నా, ఉసిరికాయలు కేజీ తీసుకున్నా, పుదీనా రెండు కట్టలు తీసుకున్నాను కాబట్టి నేను కేజీ ముప్పావు కేజీ శనగ నూనె తీసుకున్నా. ముందుగా ఉసిరికాయలు అనేవి వేయించుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉసిరికాయలు అనేవి వేయించుకోవాలి. ఇవి హై ఫ్లేమ్ మీద పెట్టి, పెద్ద మంట మీద పెట్టి వేయించుకోవద్దు. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందాము. మంట చూపించు ఎంత మంట పెట్టానని. పెద్ద మంట పెట్టి అస్సలు వేయించనే వద్దండి, ఎందుకంటే ఉసిరికాయ అనేది లోపల వరకు వేగదనమాట. ఉసిరికాయ లోపల వరకు వేగాలి అంటే ఫస్ట్ నూనె వేడయిన తర్వాత ఉసిరికాయలు వేసేసుకొని మంట ఇలా సన్న మంట మీద వేయించుకోవాలి. ఉసిరికాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా. అప్పుడు మాత్రమే మనకి పచ్చడి కానీ ఉసిరికాయ ముక్క కానీ బూజు పట్టకుండా నిల్వ ఉంటుందన్నమాట. ఈ ఉసిరికాయలు వేగే లోపల ఈ పుదీనాని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్.
మనము ఉసిరికాయలన్నీ చక్కగా వేయించి ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా చక్కగా కొంచెం నీళ్లు వేసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో ఈ పుదీనా పేస్ట్ని వేసి వేయించుకుందాం. మనకి ఎట్లాగూ పచ్చడి మొత్తానికి కూడా మనకి నూనె అంతా కూడా పడుతుంది కాబట్టి మనం పుదీనా కావాలి అంటే ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ రెండు కట్టలు వేసున్నా, మీరు కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పుదీనా అంతా కూడా మనం కొంచెం నీళ్లు వేసి వేయించుకున్నాం కాబట్టి చక్కగా వేయించుకుందాం. పుదీనా పేస్ట్ని వేయించుకొని ఇప్పుడు పుదీనా వేగిన తర్వాత చింతపండు గుజ్జు ఉడికించి పక్కన పెట్టుకున్నాను అనమాట. చింతపండు గుజ్జు అనేది పీసులు గింజలు అలాంటివి లేకుండా నీట్గా క్లీన్ చేసి ఉడికించుకొని అది వడగిన్నెలో వేసి నీట్గా తీసేసుకొని పక్కన పెట్టుకున్నా. దాన్ని కూడా వేసి వేయించుకుందాము. అండ్ పేస్ట్ అనేది ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే నైట్ నానబెట్టేసి మార్నింగ్ అదంతా గుజ్జు తీసుకొని వడగట్టేసుకొని కొంచెం ఉప్పు వేసి ఉడికించి చల్లార్చుకున్న తర్వాత ఈ పుదీనా వేగిన తర్వాత మనకి ఉసిరికాయలకి తగిన విధంగా చింతపండు పేస్ట్ అనేది వేసుకోవాలి. అలాగే ఆవపిండి మెంతిపిండి కూడా మనం చూసి క్వాంటిటీ ప్రకారం వేసుకోవాలన్నమాట. పుదీనా పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడికించి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇది కూడా చూడండి ఒకసారి. ఇలాగా ఇలాగ ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును కూడా నూనెలో వేసి వేయించుకోవాలన్నమాట. మనకి ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది పాడై పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇది పావు కేజీ ఉడికించాను చింతపండు.
పావు కేజీ ఉడికిస్తే ఇంత అయిందనమాట గుజ్జు. ఉసిరికాయలను బట్టి చూసి వేసుకోవాలి. నేను అందాజుగా వేసేస్తానండి, కొలతలు అనేది ఏం పెట్టుకోను. కాకపోతే పాడైపోకుండా నీట్గానే వస్తాయి. మీరు కొలత ప్రకారం వేసుకోవాలి అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టి వేసుకోండి, సరిపోతుంది ఇంత గుజ్జు. ఇదిగోండి, ఇదంతా కూడా పావు కేజీ అని చెప్పా కదా, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నేను పక్కన పెట్టేస్తున్నా. మరి ఇలా కలిపేసుకుందాం. ఇది కూడా కొంచెం వేగితే ఏమవుతుందంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ కూడా సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. ఒకటి, రెండు, పెద్ద టేబుల్ స్పూన్ అండి ఇది, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇది కూడా ఒక ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పట్టిందిలేండి సాల్ట్. నేను సుమారుగా అందాజుగా చెప్తున్నాను, hundred or one fifty grams చింతపండు పడుతుంది. వేగిన తర్వాత మనకి చింతపండు అంతా కూడా చక్కగా వేగితేనే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది కాబట్టి వేయించుకోవాలి బాగా. పుదీనా పేస్ట్ చెప్పాను కదండి, పుదీనా పేస్ట్ కావాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీకు ఫ్లేవర్ ఎంత తినాలనిపిస్తే అంత. మామూలుగా ఉసిరికాయ పచ్చళ్ళు ఎవరైనా సరే ఓన్లీ చింతపండు పేస్టే వేసుకుంటారు, ఆ మెంతి పొడి వేసేసుకుంటారు, అలాగే గార్లిక్ వేసుకుంటారు. ఆ నేనేం చేశానంటే ఇంతకు ముందు వీడియోలో అయితే ఎండు ద్రాక్ష యాడ్ చేస్తున్నా, ఇప్పుడు పుదీనా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే ఇదే ప్లేస్ లో కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే కొత్తిమీర ఫ్లేవర్ కావాలి అనుకుంటే. నేనేమంటే ఉసిరికాయ పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి మనం జ్యూస్ కూడా చేసుకుని తాగుతాం కాబట్టి ఈ ఫ్లేవర్ తో పచ్చడి బాగుంటుందని ట్రై చేస్తున్నా. బాగా వచ్చింది కూడా చూడండి. మొత్తం రెడీ అయ్యాక అలాగే నేను టేస్ట్ కూడా చూసి మీకు ఎలా వచ్చిందో కూడా చెప్తాను. చూడండి, చింతపండు అన్నం పుదీనా ఈ విధంగా వేగిపోయింది. ఇప్పుడు టేస్ట్ బ్యాలెన్స్ కోసం రెండు బెల్లం ముక్కలు చిన్నవి, నూట యాభై గ్రాములు చింతపండు సారీ నూట యాభై గ్రాములు సాల్ట్ వేసాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు పుదీనా అనేది వేగిపోయి నూనె అంతా కూడా బయటికి తేలాలి ఈ విధంగా. ఈ బెల్లం కూడా కరిగిపోతుంది వేడికి.
ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం మెంతిపిండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల మెంతిపిండి, ఆవపిండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండి, అదేవిధంగా త్రీ మ్యాంగో కారం, ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుందాం. నేనే ఓన్గా వీడియో తీసుకుంటూ నేనే చేసుకుంటున్నా అండి అన్నీ. ఇక్కడ స్టాండ్ పెట్టడానికి కూడా మాకు ఎక్కువ స్పేస్ ఉండదు అనమాట. చూడండి కిచెన్ చాలా ఇరుగ్గా ఉంటుంది. పిల్లలు ఉన్నా కానీ కొంచెం కూడా హెల్ప్ చేయరు అనమాట. ఇదిగోండి బయట పరిగెడుతున్నాడు. నువ్వు వీడియోలు చేస్తున్నావు కానీ ఏం ఉపయోగం, నీకు డబ్బులు రావు, ఏం రావు, అందరు వీడియోలు చూస్తారు వదిలేస్తారు, లైక్ చేయరు, ఎందుకు నీకు పిచ్చి వీడియోలు, పిచ్చి కథ, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ అని అంటారు. ఇది పావు కిలో అన్నమాట. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నా. ఇప్పుడు ఉసిరికాయలు కూడా వేసేస్తున్నా. అదేవిధంగా చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు వేపకుండా పచ్చియే వేస్తున్నానండి. పచ్చి వేస్తేనే టేస్ట్. మీకు ఎన్ని కావాలన్నీ వేసేసుకోండి చిన్నుల్లిపాయలు, ఎందుకంటే చిన్నుల్లిపాయలు ఎక్కువ తినడం వల్ల మంచిదే కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కలిపేసాను. ఇదంతా నీట్గా కలిపేసుకొని తాలింపు పెట్టుకుందాం. అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇన్స్టెంట్గా పుదీనా ఉసిరికాయ పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. ఇది రెండు రోజులు పక్కన పెట్టేసి వేసుకోవచ్చు. ఆయిల్ సరిపోలేదంటే కొంచెం కాచి చల్లార్చుకున్న శనగ నూనెని మీరు కలుపుకోవచ్చు. ఇది ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. అలాగే జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా తీసుకొద్దాము. మినపప్పు కూడా వేస్తే బాగుంటుంది.
నిల్వ పచ్చడిలో కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మంచిది డైజెషన్కి. ఫ్రెష్గా తింటే ఇంకా మంచిది. ఇంగువ కాదండి, ఉసిరికాయ అలాగే పుదీనా కానివ్వండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఎండుమిర్చి కావాలంటే ఇలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మధ్యలోకి తుంపేసుకోవచ్చు. ఎండుమిర్చి మీకు ఎన్ని కావాలని వేసేసుకోండి. అలాగే ఇవి వేగిన తర్వాత పసుపు వన్ టీ స్పూన్ పసుపు, కూడా వేసుకుందాం. బ్రౌన్ కలర్లో వేగాలి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని తాలింపుని తాలింపు చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలిపేసుకుందాం. మనకి తాలింపు చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు పచ్చళ్ళలో కలిపేసుకుందాము. ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా తాలింపు కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఈజీగా ది బెస్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే మాటల్లో చెప్పలేను. జిప్పేసేసుకోవటమే పెదాలకి, అంత రుచికరంగా ఉంది. పుదీనా పేస్ట్ తోటి, అలాగే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ మీరు కూడా వేసేసుకొని నేను చేసినట్టుగా నేను చెప్పినట్టుగా చేసుకున్నారనుకో, మీ ఇంట్లో వాళ్ళు ఉసిరికాయ పచ్చడ మజాక ఇంత బాగా ఉంటుందా అని మిమ్మల్ని ప్రశంసలతో ముంచెత్తకపోతే అప్పుడు అడగండి, అంత బాగా వస్తుంది అనమాట. ట్రై చేయండి. అలాగే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, సక్సెస్ వచ్చాకే ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా మేము హెల్ప్ చేసాం, సక్సెస్ వచ్చిన తర్వాత మన మేమున్నాం ఈ సక్సెస్లో అని వచ్చే వాళ్ళకంటే కూడా మనం స్టార్టింగ్లో కష్టంగా వేస్తూ ఉంటాము, వాటిల్లో తోడుగా ఉండి ఏం కాదు మంచిగా జరుగుతుంది, ఆ let's do it అని ఎవరైతే సపోర్ట్ చేస్తారో, అలాగే మంచిగా ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు మన కష్టాన్ని గుర్తిస్తున్నారు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోల కోసం ఎంత కష్టపడుతున్నానో, ప్రతిదీ చేసి మీకు చూపించాలి, మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయాలని కోరిక నాకు ఉంటుంది. కానీ నాకు పని చేసుకుంటూ ఇటు వీడియో చేసుకోవాలంటే కుదరటం లేదు. నాకు కనుక watching hours four thousand hours వచ్చి అదేవిధంగా గూగుల్ పిన్ వస్తే కనుక జనరేషన్ అనే జనరేట్ అయితే అమౌంట్ అనేది కనుక నాకు స్టార్ట్ అయితే కంపల్సరీ మంచి మంచి వీడియోలు చేయడానికి అచ్చంగా ఈ యూట్యూబ్ వీడియోస్కే టైంని కేటాయించడానికి ప్రయత్నం చేస్తాను తప్పకుండా. అలా జరగాలి అంటే మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సబ్స్క్రైబ్ చేయాలి కదా. ఉసిరికాయ పుదీనా నిల్వ పచ్చడి ఎంత బాగా వచ్చిందో చూస్తారు కదా. అలాగే మీ ఇంటి ఆడపడుచు అనుకుని మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అన్ని వీడియోస్ తప్పకుండా చూడండి. ఏమైనా తప్పప్పులు ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. మీకు ఏమన్నా రెసిపీస్ తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసి ఈ రెసిపీ చేయి సిస్టర్, అది చేయి, ఇది చేయి అని కామెంట్ చేయండి. అలాగే మార్పులు చేర్పులు ఏం చేసుకోవాలో కూడా కామెంట్ చేయండి. అలాగే మీ ఈ చిన్న వీడియోకి పెద్ద సపోర్ట్ ఇస్తారని, ఈ చిన్న ఛానల్కి మీ పెద్ద బ్లెస్సింగ్ ఇస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఆల్ ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీ విలువైన కామెంట్ కోసం ఎదురు చూస్తాను. అలాగే my name is Hemalatha, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరికి పూర్తి వీడియోని చూడండి. రెసిపీ అయితే అద్భుతం, అమోఘం. ఇంత ఎందుకు చెప్తున్నానో తెలిసిపోయింది కదా మీకు. తప్పకుండా చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ రెసిపీని ఎంజాయ్ చేయండి. అలాగే ఇతర కంట్రీల్లో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ పికిల్ని రెడీ చేసి పంపించండి. తప్పకుండా లైక్ చేస్తారు, మంచి కామెంట్స్ అయితే చేస్తారు. నేను చె పుదీనా చెప్పా కదా, ఈ కొత్తిమీర కూడా చెప్పాను. ఇంకా ఏమన్నా ఫ్లేవర్స్ కావాలంటే కూడా ఇదే విధంగా చేసుకొని చేయొచ్చు అనమాట. ఈ పికిల్ని మీకు మూడు నాలుగు నెలల వరకు కూడా పాడైపోకుండా నిల్వ ఉంటుంది. ఇదే ప్రాసెస్ లో చేసుకోండి తప్పకుండా. Thank you friends. ఈ నా యొక్క విన్నపాన్ని అయితే, విజ్ఞప్తినైతే అందరు వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you ప్రతి ఒక్కరికి.